మణి ప్లేట్ది.
ఓకేనా. ఎంతో సంతోషంగా సాగిపోయే నా జీవితంలో ఇక్కడ వచ్చే జీతంతో మా అమ్మ నాన్నలు బాగా చూసుకుంటూ చాలా హ్యాపీగా ఉన్న నా జీవితంలోకి అయితే ఇలాంటి సంఘటన వస్తుందని నా కలలో కూడా నేను ఊహించలేదు. మూడు పరోటాలా? ఓకే.
ఐదు పరోటాలు పార్సల్ తీసుకురాపో.
ఐదు పరోటాలా? Okay okay. ఏం చేస్తున్నావు? లేదు, నేను వర్క్లో ఉన్నా.
మణి ఇక్కడ రా.
అన్న వస్తున్నా, కొద్దిసేపు ఉండు, నేను మళ్ళీ చేస్తాను. హే అన్న పిలుస్తున్నాడు, ఉండు మళ్ళీ చేస్తా.